నమస్కారం. మీ అందరికీ Banu kathaluలోకి స్వాగతం. బుజ్జిపే దగా ఏడవడం విని కుమార్, మాధవి ఇద్దరు కంగారుగా తలతిప్పి గుమ్మం వైపు చూశారు. గుమ్మం నుంచి సుబ్బు బుజ్జిని ఎత్తుకొని పరిగెత్తుకుంటూ వచ్చి మాధవి చేతికి బుజ్జిని ఇచ్చి, తీసుకో అక్కా, తీసుకో. వీడు నేనేదో కిడ్నాప్ చేసి తీసుకెళ్తున్నట్టు ఏడుస్తున్నాడు. వీడి ఏడుపు విని అందరూ నన్నుందోలా చూస్తున్నారు. ఒకరిద్దరు అయితే ఎందుకు ఈ బాబు అలా ఏడుస్తున్నాడు అని కూడా అడిగారు. నిమిషంలో పరిగెత్తుకుంటూ వెళ్లి బిస్కెట్ ప్యాకెట్ తీసుకొస్తాను అంటూ మళ్లీ గుమ్మం వైపు పరిగెత్తాడు సుబ్బు. మాధవి విసుగ్గా బుజ్జి వంక చూసింది. బుజ్జి ఏడ్చి ఏడ్చి కళ్ళు ఎర్రబడ్డాయి. మూతిలోనుంచి ముక్కులోనుంచి నీళ్లు కారిపోతున్నాయి. అలా బుజ్జిని చూసేసరికి మాధవికి జాలి కలిగింది. మా నాయనే, మా నాయనే, సుబ్బు ఎత్తుకెళ్ళిపోతున్నాడనుకుని భయపడ్డావా? నిన్ను ఎవరు తీసుకెళ్లరురా? ఇవాళ మీ అమ్మకి మీ నాన్నకి పెళ్లి. అందుకే నువ్వు నా దగ్గర ఉన్నావు. ఏడవకు, ఏడవకు. కొంచెం సేపు ఉంటే మీ అమ్మ వచ్చి ఎత్తుకుంటుంది అంటూ బుజ్జగించింది. బుజ్జి ఏడ్చి ఏడ్చి ఉన్నాడేమో అలసి తన ఒడిలోనే ఒక కునుకు తీశాడు. సుబ్బు వచ్చి బిస్కెట్లు మాధవికి ఇచ్చాడు. వాటిని మాధవి తన పక్కనున్న కుర్చీలో ఉన్న తన బ్యాగ్లో వేసింది. పంతులుగారు మండపంలో కూర్చుని మంత్రాలు చదవడం మొదలుపెట్టారు. వెంటనే మాధవి కుమార్ వంక తిరిగే, ఆ కుర్చీమీద ఉన్న బ్యాగ్లో నీ బట్టలు ఉన్నాయి. వెళ్ళి రెడీ అవ్వు అంది. నువ్వు రెడీ కాకుండా నేను రెడీ అయితే ఇంకేమన్నా ఉందా? జీవితాంతం నన్ను పీడించుకుని తింటావు. ఏమీ అక్కర్లేదు. ఈ బట్టలు కూడా బాగానే ఉన్నాయిలే అన్నాడు కుమార్. నేనేమీ అంత రాక్షసిని కాదు. నువ్వు వెళ్ళి బట్టలు మార్చుకో మాధవి సీరియస్గా చెప్పింది. పోనీలే అక్కా, నీ బట్టలు బాగాలేవు. నావి అలాగే ఉన్నాయి. ఇప్పుడు బావ ఒక్కడే ఏం మార్చుకుంటాడులే అన్నాడు సుబ్బు. పద పద్ మండపం దగ్గరికి వెళ్దాం అంటూ ముగ్గురు లేచి మండపం దగ్గరికి వెళ్లారు. మాధవి లేచేసరికి బుజ్జి నిద్ర నుండి లేచాడు. వెంటనే కుమార్ బుజ్జిని ఎత్తుకుని తన భుజంమీద వేసుకుని, రే పడుకో, చీటికిమాటికి నిద్ర నుండి లేస్తున్నావు. ఇప్పుడు కాని పడుకోలేదా?
అన్నాడు సీరియస్గా. అంతే టక్కున కుమార్ భుజమీద తలవాల్చి కళ్ళు మూసేసుకున్నాడు బుజ్జి. మాధవి వెళ్ళి భారతి లేపి తీసుకుని వచ్చి అక్కడున్న కుర్చీలో కూర్చోబెట్టింది. గణేష్ పెళ్లి పీటలమీద కూర్చోని పంతులుగారు చెప్పిన మంత్రాలు చదువుతున్నాడు. కుమార్ సుబ్బుకి ఫోన్ ఇచ్చి వీడియో తీయమన్నాడు. కొంతసేపటి తర్వాత పంతులుగారు పెళ్లికూతురు తీసుకురమ్మని చెప్పగానే మాధవి, గౌరీ ఇంకొంతమంది వెళ్లి మాలతిని తీసుకొస్తున్నారు. గణేష్ మాలతిని అలా చూస్తూ ఉండిపోయాడు. అది అందరూ గమనించి ఎగతాళి చేసే సరికి తలదించుకున్నాడు. పెళ్లి ఏర్పాట్లు చూసిన వాళ్లు పెళ్లి పెద్దలుగా కూర్చుని గణేష్ కాళ్లు కడిగా కన్యాదానం చేశారు. పంతులుగారు జీలకర్ర బెల్లం పెట్టించారు. తర్వాత గణేష్ మాలతి మెడలో తాళి కట్టాడు. ఇద్దరి మొహాలు కొత్త కళతో వెలిగిపోతున్నాయి. మాలతి కళ్లల్లో ఆనందం చూసి భారతి కోపం తగ్గింది. ఆమె ముఖంలో కూడా కాంతి వచ్చింది. మాలతి, గణేష్ ఇద్దరు పోటీపడి తలంబ్రాలు పోసుకుంటూ ఉంటే జనమంతా నవ్వుతున్నారు. బుజ్జిగాడు కూడా లేచి వాళ్ల అమ్మానాన్న తలంబ్రాలు పోసుకుంటూ నవ్వుకుంటుంటే వీడు కూడా చప్పట్లు కొడుతూ నవ్వడం మొదలుపెట్టాడు. వాడ్ని చూసి కుమార్, నీకేం అర్థమైందిరా, తెగ నవ్వుతున్నావు అంటూ వాడిని సరిగా ఎత్తుకుని గట్టిగా గుండెలకు పొదువుకుంటూ తన పెళ్లి గుర్తొచ్చేసరికి మాధవి వంకచూశాడు. మాధవి, గణేష్, మాలతి వంక చూస్తూ సంతోషంగా నవ్వుతూ తన ఫోన్లో వీడియో తీసుకుంటూ ఉంది. మాధవి తన తాళిని లోపల పెట్టమని చెప్పిన దగ్గరనుంచి కొంచెం మారింది. ఈ పెళ్లిలో పూర్తిగా పాత మాధవిలా మారిపోయింది అనుకుంటూ మాధవినే తదేకంగా చూస్తూ ఉన్నాడు కుమార్. ఇందాక తాను మాధవిమీద పడటం, భయంతో మాధవి తనను పట్టుకోవడం, తాను బాటిల్మీద ఎక్కడ పడుతుందో అని మాధవిని తన దగ్గరికి లాక్కోవడం ఇవన్నీ గుర్తొచ్చి కుమార్ మనసు ఏదో చెప్పలేని భావంతో నిండిపోయింది. మీద పడితే కంపరంగా ఉంది అనే మాటలు గుర్తొచ్చేసరికి మళ్లీ మనసు నార్మల్గా మారిపోయింది. ఇంతలో మాధవి కుమార్ వంక చూసింది. కుమార్ కంగారుగా తల తిప్పుకున్నాడు. బుజ్జి నిద్రలేచి ఉండేసరికి గబగబా రెండు బిస్కెట్లు తీసి బుజ్జి చేతిలో పెట్టింది. వాడు రెండు చేతులతో బిస్కెట్ తింటూ తన మూతికి ముక్కుకి రాసుకోవడమే కాకుండా కుమార్ షర్ట్ అంతా పూశాడు. పెళ్లి వేడుకలు గమనిస్తూ కుమార్ ఇదంతా గమనించుకోలేదు. పెళ్లి అయిపోయిన తర్వాత సుబ్బారావు, లక్ష్మీకాళ్లకు మరియు తమకు పెళ్లి జరిపించిన దంపతుల కాళ్లకు మాలతి, గణేష్లు మొక్కారు. తరువాత భారతీ కాళ్లకు కూడా మొక్కారు. తరువాత మాలతి నేరుగా కుమార్ దగ్గరికి వచ్చింది. వంగ కుమార్ కాళ్లు పట్టుకోబోయింది. కుమార్, ఏం చేస్తున్నావు? వద్దు, వద్దు అని తన కాళ్లు వెనక్కి జరపబోతుంటే గబుక్కున నేలమీద మోకాలుమీద కూర్చుని కుమార్ రెండు కాళ్లు పట్టుకుని ఆ కాళ్లమీద తన తలను ఆనించి వెక్కివెక్కి ఏడ్చింది మాలతి. గణేష్ కళ్లల్లో కూడా నీళ్లు తిరిగాయి. మాలతి అలాగే ఏడ్చేసరికి భారతీకి, మాధవికి కూడా ఏడుపొచ్చేసింది. అందరూ ఏడుస్తుండే సరికి బుజ్జి కూడా ఏడవడం మొదలుపెట్టాడు. కుమార్ మెల్లగా ఒక చేత్తో బుజ్జిని గట్టిగా పట్టుకుంటూ ఇంకో చేత్తో మాలతి భుజం పట్టుకుని పైకి లేపి గణేష్ పక్కన నిల్చోబెట్టి, ఇలాంటి సమయంలో ఎవరైనా ఏడుస్తారా? ఇద్దరూ హాయిగా ఉండండి. చూడు బుజ్జి ఎంత భయపడి ఏడుస్తున్నాడో అని అన్నాడు. ఆ మాటలకి మాలతి ఇంకా వెక్కి వెక్కి ఏడుస్తుంటే బుజ్జి తన బిస్కెట్ చేతులతోనే టపీమని కుమార్ బుగ్గమీద కొట్టాడు. అది చూడగానే మాధవి పకపక నవ్వింది. రే, నీ సంగతి చెప్తాను అంటూ బుజ్జిని ఒక్కసారి పైకి ఎగరేసి పట్టుకున్నాడు కుమార్. అంతే, బుజ్జి అన్ని మర్చిపోయి పకపక నవ్వాడు. అందరూ ఫోటోలు దిగుతున్నారు. భోజనాలు పెడుతున్నారు అనగానే బంధువులంతా భోజనాలు దగ్గరికి వెళ్లారు. కాసేపటి తర్వాత భారతి, కుమార్, మాలతి, మాధవి, సుబ్బు అందరూ కూర్చొని ఉన్నారు. ఇంతలో లక్ష్మి ఒక చిన్న ప్లేట్లో అన్నం, చారు, అప్పడాలు వేసి తీసుకొచ్చి మాలతి చేతిలో పెట్టి, బాబుకి పెట్టమ్మా, చాలా ఆలస్యమైనట్టుంది అని అన్నది. అంతే, మాలతి వెంటనే తన చేతిలోని బుజ్జిని మాధవికి ఇచ్చేసింది. అన్నం ప్లేట్ కూడా చేతికిస్తూ, ఈరోజుకి నువ్వే పెట్టు, నేను పెడితే నా చీర అంతా పాడైపోతుంది అంది. నీ కొడుకు తిన్నగా అన్నం తినడు. అసలే నాది నార్మల్ డ్రెస్. ఇంకా వీడికి అన్నం పెడితే వీడు నాకు మొత్తం పూసేస్తాడు. నేను పెట్టనమ్మా అంటూ దీర్ఘాలు తీసింది మాధవి. ఈ ఒక్కరోజుకి పెట్టవే, రేపటినుంచి నేనే పెట్టుకుంటాను బ్రతిమలాడింది మాలతి. ఆ బావ షర్ట్ చూడు, బెస్కెట్ మొత్తం షర్ట్కి బుగ్గకి పూశాడు. ఇప్పుడు నా వంతు అంటూ అన్నాన్ని మెత్తగా చేయడం మొదలుపెట్టింది. బుజ్జి అన్నం చూసి ఒకటే ఎగురుతున్నాడు. కుమార్ తన షర్ట్ చూసుకున్నాడు. చేత్తో ఆ బిస్కెట్ మరకల్ని తుడిచాడు. బావా, బుగ్గమీద కూడా ఉంది అని మాలతి అనేసరికి చేత్తో తుడుచుకుంటూ, గ్రీస్ మరకలు అంటుకునే నాకు ఈ బిస్కెట్ మరకలు ఓ లెక్క.
అన్నాడు. ఇంతలో గణేష్ వచ్చి మాలతి పక్కన ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. మాలతి చప్పున లేచి సుబ్బు పక్కన ఉన్న కుర్చీలో కూర్చుంది. ఏంటి అలా లేచి వెళ్ళిపోయావు? ఇప్పుడేమైంది? ఇందాకనుంచి చూస్తున్నాను. అసలు నా వంక చూడట్లేదు. నాతో మాట్లాడటం లేదు, ఎందుకు కోపం వచ్చింది నీకు? అని సందేహంగా అడిగాడు గణేష్. వెంటనే మాలతి గణేష్ వంక చూడను కూడా చూడకుండా మాధవి వంక చూస్తూ, కుమార్ బావ నన్ను తీసుకురాకపోతే ఈపాటికి ఆ పిచ్చమ్మాయితో నీకు పెళ్లి జరిగే ఉండేది. అందుకోసమే కదా నాకు ఏ విషయాలు చెప్పలేదు అన్నది మాలతి కోపంగా. ఏం కుమార్, మీరు ఇంకా మాలతికి చెప్పలేదా అని అంటుండగానే సుబ్బారావు వచ్చి చెల్లిని చేసుకునేవాళ్లు వచ్చారు. మాట్లాడుదు రా అని గణేష్ చేయి పట్టుకుని గబగబా తీసుకుని వెళ్ళిపోయాడు. వెంటనే మాలతి కుమార్ వంక చూసింది. భారతి, ఇంత కట్నమిచ్చే పని అయితే మంచి సంబంధమే చూడాల్సింది అంది. మాలతి ఆ మాటలకు కొంచెం ఫీలయింది. వెంటనే కుమార్ మాలతిని భారతిని చూస్తూ, అత్తమ్మా, మాలతి వెళ్ళిపోయి పెళ్లి చేసుకుందని నేను గణేష్ని మాలతిని కలపలేదు. నేను ఎంక్వైరీ చేశాను. గణేష్ చాలా మంచివాడు. కాకపోతే కాస్త చిన్నాచితక అలవాట్లు ఉన్నాయి. అవి అంతా చెడ్డ వ్యసనాలు కావు. అందుకే నేను మాలతికి గణేష్కి సపోర్ట్ చేశాను అని కొంచెమాగా మాలతి వంక. పైగా నాకు ఈ పెళ్లి జరుగుతుందని తన దగ్గర ఫోను లాక్కున్నారని, గదిలో పెట్టి తాళం వేశారని చాలా కష్టాలు పడి ఈ ఫోన్ చేస్తున్నానని, వచ్చి తనను తీసుకెళ్లమని ఫోన్ చేసింది కూడా గణేషే. ఇందాక కూడా నన్ను చూసి నా చేయి పట్టుకుని పదండి ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం అన్నాడు. కాదు, మాలతి పెళ్లికి ఒప్పుకుంది అని వాళ్ల నాన్నగారు అంటే మాలతి చాలా అమాయకురాలు. మీరే ఏదో చెప్పి ఒప్పించి ఉంటారు. మాలతి ఒప్పుకున్నా నేను ఒప్పుకోను అని గట్టిగా నిలబడ్డాడు. మాలతీ, నీ భర్త చాలా మంచివాడు. నువ్వు కూడా చక్కగా ఉండి కాపురం చేసుకో. మీ అత్తమామల దగ్గర మంచి పేరు తెచ్చుకో. అత్తమ్మ పేరు నిలబెట్టు అని చెప్పి భారతిని చూస్తూ, అత్తమ్మ, గణేష్ చాలా మంచివాడు. ఇంకా తనని ఏమీ అనకు. మాలతి బాధపడుతుంది అని చెప్పాడు కుమార్. ఈ మాటలు వినగానే మాలతి ముఖం సంతోషంతో వెలిగిపోయింది. భారతి ముఖంలో కూడా నిశ్చింత కనబడింది. అక్క, వీడు అప్పడాలు తప్ప అన్నం తినట్లేదు. సుబ్బూ, నువ్వు వెళ్ళి కాసిని అప్పడాలు అడిగ పట్టుకురా. అప్పడాలు చూపిస్తూ ఇప్పుడు వీడికి అన్నం పెట్టాలి అంది మాధవి విసుగ్గా. మాధవి ముఖం చూసి కుమార్ పకపక నవ్వాడు. సుబ్బు కూడా నవ్వుతూ లేచి అప్పడాలకోసం వెళ్ళాడు. అందరూ భోజనాలు చేశారు. భోజనాలు చేసిన తర్వాత మాధవి, అత్తమ్మకి మందులు వెయ్యి కుమార్ చెప్పాడు. వెంటనే మాధవి, బావ నువ్వు మందులు తెమ్మని చెప్పలేదుగా అంది కంగారుగా. అరే, నేను చెప్పకపోయినా నువ్వు నీ బ్యాగ్లో తెచ్చుకోవచ్చుగా. ఏమో ఎక్కడికి రమ్మంటున్నాడో, ఆలస్యం అవుతుందేమో అని అనుకుని తీసుకురావాల్సింది. అన్నమైతే బయట తింటాం, మందులు ఎలా వేసుకుంటాం? నీకు కాస్త కూడా బుర్ర ఉండదు అన్నాడు కుమార్. నువ్వే చెప్పలేదు. నువ్వు చెప్పినవన్నీ తెచ్చాను. నువ్వు చెప్పకుండా నన్ను అంటావే అంది మాధవి ముక్కుపుటాలు బిగేస్తూ. పర్వాలేదు లేరా ఒక్క పూటకి అంది భారతి. కాని భారతి మొహంలో అలసట అవి చూసేసరికి కుమార్ సుబ్బును పిలిచి, సుబ్బు, క్యాబ్ బుక్ చేస్తాను, అత్తమ్మని తీసుకెళ్లి ఇంట్లో దింపు. అత్తమ్మ మందులు వేసుకుని విశ్రాంతి తీసుకుంటుంది. నువ్వు విశ్రాంతి తీసుకుంటూ అక్కడే ఉండు. మేము ఇంకొద్దిసేపట్లో బయలుదేరుదాం అని చెప్పాడు. సుబ్బు అలాగే బావా అని చెప్పాడు. కుమార్ క్యాబ్ బుక్ చేశాడు. క్యాబ్ డ్రైవర్ పక్కన సుబ్బు కూర్చున్నాడు. భారతి వెనకాల పడుకుంది. కాసేపు అందరూ అక్కడే ఉన్నారు. అందరి భోజనాలు అయ్యాక లక్ష్మీ సుబ్బారావును, మాలతిని, గణేష్ని రెండు రోజులు అక్కడే ఉండమని కోరారు. కాని గణేష్ తాను సెలవులు పెట్టలేదని, పైగా అత్తగారికి ఆపరేషన్ జరిగ ఉంది కాబట్టి కొన్ని రోజులుండి మళ్లీ వస్తానని చెప్పాడు. అయితే పెళ్లిరోజు ఊరు దాటి విజయవాడ వరకు వెళ్ళాలి కాబట్టి తొందరగానే ఊరు దాటితే మంచిదని పెద్దవాళ్లు చెప్పడంతో వాళ్లు బయలుదేరడానికి సిద్ధపడ్డారు. సుబ్బారావు లక్ష్మీలు నాలుగైదు డబ్బాల్లో మిగిలిపోయిన అన్నం కూరలు పెట్టి ఇచ్చారు. వద్దని ఎంత వారించినా వినలేదు. చాలా మిగలింది బాబు, ఇక్కడైనా అందరికీ పంచాల్సిందే. మీరు రాత్రికి వంట ఏం చేసుకుంటారు? చక్కగా ఇది తినేయండి అని ఆయన కారు డిక్కీలో పెట్టించాడు. అందరినీ మళ్లీ పేరుపేరునా పలకరించి తరువాత తమ ఇంటికి రమ్మని ఆహ్వానించి అందరి దగ్గర సెలవు తీసుకున్నారు. సుబ్బారావు లక్ష్మి దంపతులు కూడా తమ కూతురు పెళ్లికి ముహూర్తాలు కుదరగాని వచ్చి చెప్తానని, అందరూ తప్పకుండా అందరూ రావాలని మాట తీసుకున్నాడు. గణేష్ మాలతి వెనకాల సీట్లో కూర్చున్నారు. కుమార్ డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. తాను మాలతి పక్కన కూర్చుంటే తానేమన్న డ్రైవరా?
అందరూ వెనకాల కూర్చున్నారు అని అందరి ముందు తిట్టేస్తాడని భయపడిన మాధవి వెళ్లి కుమార్ పక్క సీట్లో కూర్చుంది. కుమార్ తన పక్కన మాధవి కూర్చునే సరికి సంతోషంతో తేలిపోతూ కార్ని స్టార్ట్ చేశాడు. ఇంకా ఉంది. అమూల్యమైన మీ సలహాలను కామెంట్ల రూపంలో అందిస్తారని ఆశిస్తూ మీ ఎస్ జె బాను. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా Banu kathaluను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
Thank you.